మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను మా వారైతే బయటికి వెళ్ళాము. అయితే దారిలో ఇవి కనిపించాయి. చాలా రోజుల నుంచి వీటిని తీసుకుందాం అనుకున్నా, కానీ టైం అయితే కుదరలేదు. ఇంక ఈరోజు తీసుకుందామని అక్కడైతే ఆగాను. అయితే ఆల్మోస్ట్ మా ఇంట్లో అన్ని ఐరన్ పాత్రలే ఉన్నాయన్నమాట. చపాతీకి కానీ దోశకు కానీ ఏదైనా పల్లీలు అలా వేయించుకోవడానికి కానీ అన్ని పెనాలు ఐరన్వే యూజ్ చేస్తున్నాను. కానీ నాకు ఇలా చికెన్ ఫ్రై కానీ ఇలా ఏదైనా వేయించుకోవడానికి నాకు ఇలాంటి బాండిల్ లేదనమాట. అందుకే చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకున్నా. ఇంక ఇవాళ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొచ్చిన వెంటనే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఎందుకంటే దాన్ని క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది, ఇనుము కదా, కొంచెం స్మెల్ వస్తుందని. ఇంకా ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అలా సోప్తో కడిగాను. తర్వాత ఏమో ఇలా బాండిల్లో వాటర్ పోసేసి మొత్తం బాండిల్ నిండా కొద్దిగా సర్ఫ్ వేసేసి ఇలా హీట్ చేసేసాను వాటర్ అంతా.
తర్వాత హీట్ అయిన వాటర్ అన్నింటినీ పక్కకు పోసేసి ఇంకొకసారి సోప్ పెట్టేసి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయితే ఇంకొకసారి క్లీన్ చేశాను. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అలా క్లీన్ అయిపోయింది. ఇలా క్లాత్తో తుడిచి చూస్తే చూడండి ఇంకా కొద్దిగా ఉంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అంతా ఈ పేస్ట్ అంతా బాండిల్కి పట్టించాలి. ఒక టెన్ అవర్స్ లేదంటే ఒక రోజు మొత్తం అలాగే ఉంచేయాలి. టెన్ అవర్స్ తర్వాత సోప్ పెట్టి ఒక టూ టైమ్స్ అలా క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఇంకా మనం నెక్స్ట్ యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి క్లాత్తో తుడిచి చూపిస్తున్నా, అసలు ఏమాత్రం డస్ట్గా కనిపించట్లేదు. ఇంక ఇప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు మనం.
ఇంతేనండి వీడియో. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే మరి బాయ్.